Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Kadapa జిల్లా కాశినాయన మండలం ఉప్పలూరు గ్రామంలో హనుమాన్ జయంతి సుసందర్భంగా నిర్వహిస్తున్నటువంటి సీనియర్స్ విభాగానికి ఈ జత రావడం జరిగిందండి. మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కవ్వా బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా అండి. వీటి చిరునామా కవ్వా బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా అండి. మొత్తం ఆరు జతలు పాల్గొన్నాయి. డ్రాలో మొట్టమొదటి జతగా మన ముందుకు ప్రదర్శనకు వస్తాయండి ఈ గిత్తలు. మహానంది మోటు గిత్తల పేర్లు అండి. మనోహర నాహాయన, కాజీపేట హాయ్ అన్న, తిన్నానన్న ఇప్పుడే. మణికంఠారెడ్డి అన్న, కేశవన్న హాయ్ అన్న, స్వప్నిల్ కేశవన్న హాయ్, మల్లెన్న హాయ్. వచ్చాయన్న, వీడియో కూడా చేసి పెట్టాను చూడండి. డ్రా లిస్ట్ తీశారన్న. మొదటి బహుమతి లక్ష రూపాయలండి. డ్రాలో ఆరవ జత అండి. కుందూరు రాంభూపాల్ రెడ్డి అన్న జత డ్రాలో ఆరవ జత. కవ్వా బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత మొదటి జత అండి. ఈ జత మీరు చూసేటువంటి జత మరి కొద్దిసేపట్లో ప్రదర్శనకు వస్తాయండి. డ్రాలో మొట్టమొదటి జతగా కడప జిల్లా కాశినాయన మండలం ఉప్పలూరు గ్రామం అండి. నర్సిరెడ్డి అన్న హాయ్ అన్న, నాగన్న హాయ్ అండి, హాయ్ అన్న, నలివిగన్ల హాయ్ నాగన్న హాయ్ అండి, దామోదర్ అన్న హాయ్. ఎంసీ వారు రాలేదండి. మొత్తం ఆరు జతలు పాల్గొన్నాయి. డ్రాలో మొట్టమొదటి జతగా మరి కొద్దిసేపట్లో ప్రదర్శనకు వస్తాయండి ఈ జత. Okay friends, thank you thank you for watching. Mahanandi మోటు గిత్తలు అండి వీటి పేర్లు.
జమలోడుకి వచ్చాను కదన్నా, వచ్చాను. జమలోడులో రెండు రోజులు లైవ్ తీశానండి. అవునన్నా, కొన్నారండి. టీవీ సుబ్రాయుడు దగ్గర నుండి వీళ్ళు కొనుగోలు చేశారు. ఓకే ఓకే అన్న, గురుప్రసాద్ అన్న. ఓకే అండి, ఎక్కువసేపు లైవ్లో ఉంటే కాపీరైట్ పడుతుంది, సాంగ్స్ వినపడుతున్నాయి. ఓకే అండి. ఎంతసేపు వచ్చి ఎంతసేపు వచ్చి.